ఈరోజు గురు పౌర్ణిమ కదా, నేను దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్కి వెళ్తున్నాను. దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్కి వెళ్తున్నాను. అయితే డిస్టెన్స్ చూపిస్తాను. ఇది నవ్య జూనియర్ కాలేజ్ ముందు కనిపించేది. ఇక్కడ ఒక కార్ ఉంది. అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిషనరేట్ అట, కమిటీ హైదరాబాద్. ఇవన్నీ గర్ల్స్ హాస్టల్స్ ఉంటాయి నవ్య జూనియర్ కాలేజ్. ఇందులో ఎంపీసీ, బైపీసీ, సిఈసి, ఎంఈసి 4 బ్రాంచ్లు ఉన్నాయి. ఇది friends association GHMC. Master mind junior college ఇది. ఇది Srikrishna girls hostel. Early morning కదా, కొంచెం నిన్న వర్షం చాలా పడ్డది. Nobel degree and PG college ఇది. After to Osmania university. All branches ఉన్నాయి, BA, BBA, BCom, computer science. మంచిగా ఉంటుంది ఈ గల్లీ చూడడానికి, ప్రశాంతంగా, ఏ డిస్టర్బెన్స్ ఉండదు.